హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel Yadadri family Vihari. మేము హైదరాబాద్ నుండి బాసరకైతే వెళ్ళామండి. మేము మూడు రోజులు ఈ ట్రిప్నైతే వెళ్ళడం జరిగింది. బాసరకి వెళ్ళే దారిలో ఉన్న అన్ని ప్రముఖ దేవాలయాల్ని మేము మీకు మా వీడియోల ద్వారా అందించాము. అందులోనే మొదట దర్శించాల్సిన దేవాలయం బిక్కునూరు శ్రీ సిద్ధిరామేశ్వర స్వామి దేవాలయం అండి. మేము మొదటి రోజు ఈ ఆలయానికి హైదరాబాద్ నుండి తూప్రాన్, చేగుంట, రామాయంపేట మీదుగా బిక్నూర్ అయితే చేరుకున్నామండి. బిక్నూరులోనే ఉంది శ్రీ సిద్ధిరామేశ్వర స్వామి దేవాలయం. ఎంతో అద్భుతంగా ఉంటుంది ఈ దేవాలయం. ఎక్కడా లేని విధంగా ఈ ఆలయంలో శివలింగం పానవట్టం లోపలికి తిరిగి ఉంటుందండి. బిలంలో ఉన్నట్టుగా ఉంటుంది. పుట్టలో దొరికిన శివలింగం అండి. ఎంతో అద్భుత మహిమలున్న ఈ బిక్నూరు సిద్ధిరామేశ్వర స్వామి దేవాలయాన్ని అందరూ దర్శనం చేసుకోవాల్సిందేనండి. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో కూడా మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఈ ఆలయం హైదరాబాద్ నుంచి వంద కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. మేము నెక్స్ట్ తర్వాత ఇక్కడి నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న దోమకొండ ఫోర్ట్కి అయితే చేరుకున్నామండి. రామ్ చరణ్ ఉపాసన గార్ల హయాంలో ఉన్న దోమకొండ ఫోర్ట్ ఎంతో అందంగా ఉందండి. కోట మాత్రం ఎంతో పటిష్టంగా కట్టించడం జరిగిందండి. అంతేకాకుండా ఈ దోమకొండ ఫోర్ట్లో కాకతీయుల కాలం నాటి శివాలయం కూడా ఉందండి. ఎంతో అద్భుతంగా ఉంది. ఇక్కడ ఈ కోటలో అప్పటి కాలంలో ఉపయోగించిన కొన్ని వస్తువులను అయితే మనం చూడవచ్చు. తప్పకుండా మీరు ఈ సైడ్ వచ్చినప్పుడు ఈ దోమకొండ ఫోర్ట్ని చూడండి. ఈ దోమకొండ ఫోర్ట్ యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. మేము మధ్యాహ్నం ఈ ఫోర్ట్ నుండి ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న ramareddy kalabhairava swami ఆలయానికైతే చేరుకున్నామండి. ఈ ఆలయంలో కాలభైరవ స్వామి తొమ్మిది అడుగుల ఎత్తులో మనకు దర్శనమిస్తాడు. ఎంతో అద్భుత మహిమలున్న కాలభైరవ స్వామి దేవాలయాన్ని దర్శనం చేసుకోవడానికి చాలామంది భక్తులైతే వస్తూ ఉంటారు. భక్తులు స్వయంగా అభిషేకం చేసుకునే ఏకైక కాలభైరవ స్వామి దేవాలయం అండి. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. అంతేకాకుండా ఈ ఆలయంలో ప్రత్యేకంగా గుమ్మడికాయలో దీపం పెట్టడం జరుగుతుందండి. తప్పకుండా దర్శించాల్సిన దేవాలయం ఇది. ఈ ramareddy kalabhairava swami దేవాలయం నుండి నలభై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న లింగంపేటకైతే చేరుకున్నామండి. ఈ లింగంపేటలో నగరేశ్వర స్వామి ఆలయంతో పాటు మేము అందాల మెట్ల బావినైతే చూడడం జరిగింది. ఈ నగరేశ్వర స్వామి దేవాలయంలో ప్రత్యేకంగా ఊగే ధ్వజస్తంభం అండి. ఆసియాలోనే ఎక్కడా లేని విధంగా ఉండే ధ్వజస్తంభం. ఎవరైనా ఈ ధ్వజస్తంభం మీదికి ఎక్కి ఊపితే ఈ ధ్వజస్తంభం ఊగుతూ ఉంటుంది, కానీ కిందనైతే పడదండి. అంత అద్భుత మహిమ గల ఈ నగరేశ్వర స్వామి దేవాలయం.
ఈ ఆలయం యొక్క ఫుల్ డీటెయిల్స్ మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. ఈ ఊగే ధ్వజస్తంభాన్ని చూడడానికి చాలామంది ప్రజలైతే విదేశాల నుండి కూడా వచ్చి చూడడం జరుగుతుందండి. ఎంతో మహిమగల ఈ నగరేశ్వర స్వామి దేవాలయం తప్పకుండా దర్శించాల్సిన దేవాలయం. మీరు కూడా తప్పకుండా దర్శనం చేసుకోండి. మేము నెక్స్ట్ ఇదే లింగంపేటలో ఉన్న ఈ మెట్ల బావిని అయితే చూడడానికి వచ్చామండి. జక్సాని నాగన్న గారి బావి ఎంతో అందంగా అద్భుతంగా ఉంటుంది. చుట్టూ మెట్లతో ఎంతో కళాత్మకంగా కనిపించే ఈ జక్సాని నాగన్న గారి బావి చాలా అందంగా ఉంటుంది. తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అండి. పర్యాటకులకు ఎంతో కనువిందు చేసే ఈ మెట్ల బావి మీరు కూడా తప్పకుండా ఈ వైపు వచ్చినప్పుడు ఈ నగరేశ్వర స్వామి దేవాలయం అలాగే ఈ జక్సాని నాగన్న గారి బావిని తప్పకుండా చూడండి. ఈ బావి యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. మేము ఇవన్నీ ఒకే రోజులో చూసామండి. డే వన్ ముగించుకొని మేము కామారెడ్డిలో నైట్ విశ్రాంతి తీసుకున్నాము. డే టూ మార్నింగ్ కామారెడ్డి నుంచి ముప్పై మూడు కిలోమీటర్ల దూరంలోనే ఉన్న ఇందల్వాయి టోల్గేట్ దాటగానే ఇందల్వాయి రామాలయాన్ని దర్శనం చేసుకున్నామండి. డే టూలో ఇది మొదటి దేవాలయం. మనం ఏ రామాలయాన్ని చూసినా కూడా శ్రీరాముడు, సీతమ్మ తల్లి, హనుమాన్ అలాగే లక్ష్మణుడు మనకు కనిపిస్తారు. కానీ ఈ రామాలయంలో లక్ష్మణుడు మనకు కనిపించడండి. లక్ష్మణ తోడు లేని ఏకైక రామాలయం మన దేశంలోనే ఎక్కడా కనిపించదండి. ఎంతో అద్భుత మహిమలున్న ఈ రామాలయం బాసరకి వెళ్ళేవారు మాత్రం తప్పకుండా దర్శించాల్సిన దేవాలయం అండి ఈ ఇందల్వాయి రామాలయం. ఎంతో అద్భుతమైన ఈ రామయ్య తండ్రిని దర్శనం చేసుకోవాలండి. కేవలం ఈ ఆలయం ఉదయం పది గంటల వరకు మాత్రమే ఉంటుంది. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. ఇందల్వాయి నుండి పద్నాలుగు కిలోమీటర్ల దూరంలో ఉన్న సిర్నపల్లి గడికైతే వెళ్ళామండి. ఇక్కడ యాక్చువల్గా వాటర్ ఫాల్ చూడడానికి వెళ్ళాము, కానీ మేము వెళ్ళినప్పుడు వాటర్ ఫాల్స్ లేవండి. నెక్స్ట్ సిర్నపల్లి నుండి ఇరవై రెండు కిలోమీటర్ల దూరంలో ఉన్న డిచ్పల్లి కిల్లా రామాలయంకి అయితే వెళ్ళడం జరిగింది. ఎంతో అద్భుతమైన శిల్ప సంపద కలిగిన ఈ కిల్లా రామాలయం ఎంతో అందంగా ఉంటుందండి. తెలంగాణ ఖజురహో అని మనం చెప్పవచ్చు. ఈ గుడి పైన ఎంతో అద్భుతమైన శిల్పాలు మనకు కనువిందు చేస్తాయి. ఈ అద్భుతమైన ఈ ఆలయం యొక్క వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. రాముల వారు సీతమ్మ తల్లి కోసం వెతుకుతూ ఈ గుట్టపైకి వచ్చారంట. ఎంతో అద్భుతమైన దివ్య ఆలయం అండి. ఈ ఆలయాన్ని కాకతీయుల కాలంలో నిర్మించడం జరిగిందండి. ఇంత అద్భుతమైన ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ రామాలయం నుండి ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉంది సారంగపూర్ హనుమాన్ దేవాలయం. nizamabad మీదుగా వెళ్ళి దర్శనం చేసుకోవడం జరిగిందండి. ఈ ఆలయంలో హనుమాన్కి రెండు తోకలుంటాయండి. ఎక్కడా లేని విధంగా రెండు తోకలున్న హనుమాన్ గల ఈ ఆలయం ఎంతో అద్భుతంగా ఉంటుంది. ఈ ఆలయాన్ని శివాజీ మహారాజు గారి గురువు గారైన సమర్థ రామదాసు గారు కట్టించిన దివ్య ఆలయం అండి. మా డే టూలో చివరి దేవాలయం ఈ సారంగపూర్ హనుమాన్ దేవాలయం నుండి తొమ్మిది కిలోమీటర్ల దూరంలోనే ఉన్న జానకంపేట లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం అండి. హిరణ్యకశ్యపుణ్ణి సంహరించిన తర్వాత శ్రీ లక్ష్మీ నరసింహస్వామి సేద తీరిన క్షేత్రం, ఉగ్ర నారసింహ రూపంలో కొలువైన శ్రీ లక్ష్మీ నారసింహస్వామి క్షేత్రం. అలాగే అష్టముఖ కోనేరు, శని దోషాలు నివారించే అష్టముఖ కోనేరు. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మేము చివరగా జానకంపేట దర్శనం తర్వాత ఇరవై ఆరు కిలోమీటర్ల దూరంలోనే ఉన్న బాసర సరస్వతి టెంపుల్ దగ్గరికి వెళ్ళి నైట్ అక్కడే రూమ్ తీసుకొని తెల్లవారే అమ్మవారిని దర్శనం చేసుకున్నామండి. ఈ బాసరలో కూడా చాలా ఉన్నాయండి చూడడానికి. అవన్నీ మేము మీకు మా వీడియోలో చూపించాము. మా వీడియోని తప్పకుండా చూడండి. ఈ బాసరలో తప్పకుండా దర్శించాల్సినది ప్రత్యేకంగా వ్యాస గుహ అండి. వ్యాస మహర్షికి శ్రీ సరస్వతి మాత అనుగ్రహించిన ప్రత్యక్షమైన గుహ అండి. మనం చూడాల్సింది ప్రత్యేకమైన ప్రదేశం. అంతేకాకుండా వేదవతి శిల, సప్తస్వరాలు వినిపించే ఈ వేదవతి శిలనైతే తప్పకుండా చూడాల్సిన ప్రదేశం అండి. మా ట్రిప్ అయితే మూడు రోజులు అయితే వెళ్ళామండి. చివరి రోజు అమ్మవారిని దర్శనం చేసుకొని బాసర నుండి ముప్పై ఎనిమిది కిలోమీటర్ల దూరంలో ఉన్న nizamabadలో ఉన్న ఉత్తర తిరుపతికి అయితే వెళ్ళామండి. డే త్రీలో ఈ ఆలయం రెండవ దేవాలయం అండి. గణపతి సచ్చిదానంద స్వామి వారి ఆశ్రమం, వారు నిర్మించిన ఎంతో అద్భుతమైన ఆలయం అండి. ఈ ఆలయంలో ఐదు గోపురాలు మనం చూడవచ్చు. ఆలయం మొత్తం కూడా గులాబీ వర్ణంలో కనిపిస్తుంది. గులాబీ రంగు రాయిలో కన్ నిర్మించారండి ఈ ఆలయం. ఎంతో అందంగా అనిపిస్తుంది ఈ ఆలయం. ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. మేము నెక్స్ట్ ఉత్తర తిరుపతి నుండి ఇరవై నాలుగు కిలోమీటర్ల దూరంలోనే ఉన్న ఆర్మూర్ నవనాథుల సిద్ధుల గుట్టకైతే వెళ్ళామండి. కొండలు, గుట్టలు, గుహలతో వందల ఏళ్ళు పురాతన కాలాన్ని తలపించే ప్రాంతం అండి ఈ ఆలయం. నవనాథులు తపస్సు చేసిన దివ్యమైన శివలింగం ఇక్కడ మనకు కనిపిస్తుందండి. అంతేకాకుండా అన్నపూర్ణాదేవి, మనకు గణపతి, అలాగే నంది శివలింగంతో పాటు ఎంతో అద్భుతంగా మనకు దర్శనమిస్తారు. శివ గణమంతా కొలువైన అద్భుతమైన క్షేత్రం హరిహర క్షేత్రం అండి. ఈ క్షేత్రంలో శ్రీరాముడు కూడా కొలువై ఉన్నాడు.
నవనాథులు కొలువుదీరిన పవిత్ర స్థలం మన తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేదండి. ఈ గుట్టకి ఉత్తరం నుండి ఆరుగురు, దక్షిణం నుండి ముగ్గురు నవనాథులు వచ్చి ఇక్కడ తపస్సు చేశారట. అలా ఆరు మూడు ఆరు మూడు అలా జనవాడుకలో ఆర్మూరుగా స్థిరపడి ఆర్మూర్ సిద్ధుల గుట్టగా మనం చెప్పుకుంటూ ఉంటాము. అయోధ్య నుండి వచ్చిన ఒక రామభక్తుడు యాభై ఎనిమిది సంవత్సరాల క్రితం ఈ కొండ మీద రామాలయాన్ని నిర్మించాడు. అందుకే ఈ క్షేత్రాన్ని హరిహర క్షేత్రంగా పిలుచుకుంటాము. ఈ ఆలయంలో ప్రతి ఒక్కటి ఒక ప్రత్యేకమైన విశేషమేనండి. అన్ని విశేషాలు కలిగిన ఫుల్ వీడియో మా ఛానల్లో ఉంది, తప్పకుండా చూడండి. మేము డే త్రీలో చివరిగా దర్శించిన దేవాలయం అండి ఆర్మూర్ నుండి ఇరవై ఒక్క కిలోమీటర్ల దూరంలో ఉన్న పడి లేచిన మర్రి చెట్టు దేవస్థానం. ఇది nizamabad జిల్లా బాల్కొండ మండలం ముప్కాల్ గ్రామంలో ఉందండి. ఈ ఆలయంలో మర్రి చెట్టు పడిపోయి మళ్ళీ ఆరు నెలల తర్వాత లేచి నించుందంట అండి. ఎంతో విచిత్రమైన దేవాలయం, అది కూడా శివయ్య మహిమతోనే ఆ మర్రి చెట్టు లేచి నించుందని ఇక్కడ పూజలు జరిపిస్తూ ఉన్నారు. ఎంతో అద్భుత మహిమలున్న ఈ మర్రి చెట్టు దేవస్థానాన్ని తప్పకుండా దర్శించాల్సిన దేవస్థానం అండి. కోరిన కోరికలు తీర్చే ఈ మర్రి చెట్టు దేవస్థానాన్ని చూడడానికి చాలామంది భక్తులైతే విచ్చేస్తూ ఉన్నారు. పూర్వం ఈ చెట్టుని దయ్యాల మర్రిగా పిలుచుకునే ఈ మర్రి చెట్టుని ఇప్పుడు దైవంగా పూజిస్తున్నారు. ఇక్కడికి రావాలంటేనే భయపడే భక్తులు ఇప్పుడు ఈ చెట్టుని పూజించడం జరుగుతుందండి. ఎంతో అద్భుత మహిమలున్న ఈ మర్రి చెట్టు దేవస్థానాన్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలండి. ఇంత అద్భుత మహిమలున్న ఈ ఆలయం యొక్క ఫుల్ వీడియో మా ఛానల్లో ఉందండి, తప్పకుండా చూడండి. అన్ని ఆలయాల వీడియోలు తప్పకుండా చూసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.